లక్ష్మీ అమ్మవారికి ఏ చీర పెట్టాలా అని అయితే నేను చూస్తున్నానండి. ఏ చీర అయితే బాగుంటుందా అనుకోని అయితే మూడు చీరలు అయితే కొత్తవి ఉన్నాయి. మా అమ్మ అయితే కొనిపెట్టింది, అందుకని చూస్తున్నాను ఏ చీర అయితే బాగుంటుందా అని. ఈ చీర అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. చూడండి, వీడియోలోనే కాదు ఇంకా బయట కూడా ఇంకా చాలా బాగుంది అనమాట బయట చూస్తే. అందుకని ఇదైతే నేను లక్ష్మీ అమ్మవారికి అయితే వాయనంలో పెట్టి చూపించాలని అయితే అనుకుంటున్నాను. చూడండి, మీకు కూడా నచ్చిందా? చాలా చాలా బాగుందండి ఈ చీర అయితే. ఇది కూడా నచ్చింది బాగా. ఇదైతే మా అమ్మ కోసం అయితే కొనుక్కుందంట. ఈ చీర అయినా ఆ చీర అయినా ఏదైనా ఈ రెండిట్లో ఏదో ఒకటి అమ్మవారికి పెట్టమ్మా అని అయితే ఇచ్చారు. కానీ నాకు ఆ చీర బాగా నచ్చింది. ఇదైతే నేను పెట్టట్లేదు, ఇది మా అమ్మకే ఇచ్చేస్తున్నాను. ఈ చీర అయితే నా కోసం అండి. మా అమ్మ అయితే ఫస్ట్ టైం చేస్తున్నావు కదమ్మా, అమ్మవారికి కొత్త చీరే ఉండాలి, అలాగే నువ్వు కూడా కొత్త చీర కట్టుకోవాలనేసి అయితే ఈ చీర అయితే కట్టుకోమని అయితే మా అమ్మగారు అయితే ఇచ్చారనమాట. ఇదే నేను కట్టుకుంటాను. ఇంకా ఐదుగురికి అయితే వాయినాలు ఇవ్వడం కోసం అయితే నేను బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకున్నాను. చూడండి, ఐదు రకాలు అయితే ఐదు బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. ఇంకొకటి అయితే కలశం మీద పెడతాం కదా, దానికోసం అయితే తీసుకున్నాను. హాయ్ అండి అందరికీ. ముందుగా మీకైతే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అమ్మవారి కరుణా కటాక్షాలతో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం అనేది నేను ఫస్ట్ టైం అయితే చేసుకున్నాను. అది కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేసుకున్నాను. అలాగే నా పూజ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. పొద్దున్నే లేవగానే స్నానాలన్నీ పూర్తయ్యాక ఇల్లు వాకిలు కూడా శుద్ధంగా పెట్టుకున్నానండి. తర్వాత అయితే నేను చూడండి హాల్లో అయితే ఇలా ఒక ఈశాన్యం మూలలో ఆ కొంచెం ఆవు పేడ అలాగే ఆ పసుపు రెండు కలిపి ఇలా అలికేసి ముగ్గులు అయితే అలా పెట్టుకున్నాను. ఈ పీఠాన్ని కూడా ముగ్గులు పెట్టి రెడీ చేసుకున్నాను. చూడండి, దీనిపైన అయితే కొత్త టవల్ కానీ లేదంటే ఏదైనా బ్లౌజ్ పీస్ కానీ ఇలా పరుచుకోవాలి పీఠం మీద అయితే. నేను ఇందాక చల్లాను కదా, అత్తరు అంటారనమాట. అలా అత్తరు చల్లాము అంటే మనకి మంచి సువాసన అనేది వస్తుంది, అమ్మవారికి చాలా ఇష్టం అంట. తర్వాత అయితే నేను అమ్మవారి ఫోటోని అయితే బొట్లు పెట్టుకొని ఇలా పువ్వులతో అలంకరించి ఇలా పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టుకున్నాను అనమాట.
ఇలా దేవుడికి పువ్వులన్నీ పెట్టుకున్నాక చూడండి ఇక్కడ నేను రెండు ఆ పసుపుతో అయితే ఒకటి పసుపు గణపతి, ఇంకొకటి వచ్చేసి లక్ష్మీ అమ్మవారిని, అంటే లక్ష్మీ గణపతి, అలా రెండు పెట్టాలంట. అలా పెట్టేసి పువ్వులన్నీ కూడా అలంకరించుకున్నాను దానిపైన. అలాగే మనకి విఘ్నేశ్వరుడికి అయితే మనకి గరిక లేకపోతే అసలు పూజ లేదనమాట, అందుకని గరిక అయితే వేశాను. తర్వాత ఇలాగా ఇత్తడి చెంబులో చూడండి, ఆ చెంబును కూడా నేను బొట్లన్నీ పెట్టి రెడీ చేసి పెట్టుకున్నాను. దాంట్లో అయితే నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకున్నాక కొంచెం పసుపు, కుంకుమ, అత్తరు పోసాను. మళ్ళీ పువ్వులు, అలాగే ఒక రూపాయి కాయిన్ అయితే వేసాను. తర్వాత మామిడి కొమ్మలు పెట్టేసి, మామిడి కొమ్మలు పెట్టేశాక నేనైతే కొబ్బరికాయనైతే బొట్లు పెట్టి ఇలా పెట్టుకున్నాను. ఈ జాకెట్ పీస్ అయితే ఎలా రెడీ చేసుకోవాలో ఇది మీకు తెలియకపోతే నా ఛానల్లో అయితే నేను పెట్టానండి, చూడండి. ఇలా ఎలా రెడీ చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. తర్వాత అయితే నేను ఈ అమ్మవారికి అయితే గాజులు అయితే పెట్టేశాను. తర్వాత నల్లపూసలు కూడా తీసుకున్నాను అనమాట, అది కూడా అలంకరించేశాను. తర్వాత వచ్చేసి రెండు దీపపు కుందులు అయితే రెండు పక్కలు పెట్టేసుకున్నానండి. పెట్టుకొని ఇంకా నే అవతల వైపు అయితే నేను విఘ్నేశ్వరుడు పెట్టాను కదా, అంటే లక్ష్మీ గణపతిని అయితే పెట్టాను కదా, అక్కడ కూడా ఒక దీపం అయితే పెట్టాను. లక్ష్మీ అమ్మవారి రూపునైతే తీసుకున్నానండి. అది వచ్చేసి తొమ్మిది నూలు పోగులు వచ్చేలాగా దారాన్ని అయితే రెడీ చేసుకొని దానికైతే కూర్చేసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే దీపాన్ని చూడండి, నేనైతే ఆ ఒక ఒత్తి వేసుకొని వెలిగించుకున్నాను ఫస్ట్ ఒక దీపము, దాంతో అయితే ఈ దీపాలన్నీ వెలిగించుకున్నాను. అలాగే ఇప్పుడైతే ఈ కాసునైతే పసుపు కుంకుమ కొంచెం పెట్టేసి ఆ లక్ష్మీ అమ్మవారి ఫోటోనైతే కొంచెం తాకించేసి తర్వాత అయితే నేను ఈ కలశానికి అయితే వేసుకున్నాను. నేనైతే ఈ పూజ ఇప్పుడు కూడా చేస్తానని అనుకోలేదండి, ఎప్పటి నుంచో చేయాలి చేయాలి అని అయితే అనుకుంటున్నాను. కానీ ఆ నిజంగా అండి అమ్మవారి కరుణా కటాక్షాలు లేనిదే మనము ఏ పని చేయలేము ఆ అని నాకు ఇప్పుడైతే అనిపిస్తుంది. ఎందుకంటే నేనైతే మా మామయ్య వాళ్ళ కూతురు పెళ్ళి అని ఊరికైతే వచ్చాను, మా అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా మా నాన్నకైతే చెప్పాను, నాన్న చేయాలనుకుంటున్నానంటే ఇంకా మా నాన్న వెంటనే సరేమ్మా చేసుకో అనేసి ఇంకా అన్ని కొనుక్కొని తెచ్చేసారనమాట. ఇంకా పెళ్ళికి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంట్లో చేయొచ్చో లేదో, ఇంకా ఎలా చేయాలో ఏంటని అయ్యవారికి అయితే అడిగాము. ఆయన చెప్పారు, ఏం పర్లేదమ్మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చు, ఫస్ట్ సంవత్సరం కదా, ఇంకా అన్ని వాళ్ళే కొనేసి ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదన్నారు.
ఇంకా ఐదు మంది పేరెంటాల కోసం అయితే ఇలా వాయినాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇంకా వాయినాలంటే ఇంకా మా అమ్మగారు ఒకరు, ఇంకా మా పిన్ని వాళ్ళు ఉన్నారు, ఇంక వాళ్ళకి ఒక నలుగురికి పిలిచాను, మా అమ్మగారు ఒకరు, మొత్తం అయితే ఐదు మందికి అయితే వాయినాలు అయితే ఇస్తున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ సంవత్సరం కదా పూజ చేయడము, ఏదైనా తప్పులు ఉంటే క్షమించమ్మా తల్లి అనుకొని అయితే నేను అమ్మవారికి మొక్కుకున్నాను. అలాగే చూడండి, పారాణంతా పడిపోయింది ఇక్కడ. అంటే పేరెంటాలు వచ్చారు, వాళ్ళకి పసుపు రాసి పారాణి రాశాను కాళ్ళకి, వాయినాలు అయితే ఇచ్చేసాను. అవంతా కూడా నేను వీడియో తీయలేకపోయానండి. ఇంకా మా అమ్మగారికి ఇచ్చాను కదా వాయినము, మా అమ్మగారు కూడా వాళ్ళతో పాటే బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి రావాలంట, అలా వచ్చారనమాట. బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చారు. ఇంతేనండి నా పూజ అనేది సింపుల్గా అయిపోయింది కదా. మీకు నచ్చింది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మా అమ్మ అయితే ఇంకా వాళ్ళతో పాటు బయటికి వెళ్ళి వచ్చి మొక్కుకుంటుంది దేవుడికి.